ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో అభివృద్ధి సాధ్యమని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. తాళ్లపూడి మండలం ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొని అనంతరం నూతన సమావేశ భవనాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్పంచ్లు వాడు ఖర్చు పెట్టుకుని అందరూ వస్తే ఎందుకై అంటే ఇవాళ సర్పంచుల పరిస్థితి ఏంటంటే కొంతమంది సర్పంచులు భిక్షాటం చేసి రోడ్ల మీద మా గ్రామాలు కాపాడండి అని చెప్పని కూడా రోడ్ల మీద పడిన పరిస్థితి మనం చూసాం. గిరిజన సంఘ ఆర్థిక నిధులు కూడా దారి మళ్లించారు. ఒక ఎస్సీ కార్పొరేషన్ నిధులు లేవు, బీసీ కార్పొరేషన్ నిధులు లేవు, పూర్తిగా కూడా డైవర్ట్ చేసేసి వీళ్ళు బటన్ నొక్కుతున్నారనేటువంటి కార్య ప్రభుత్వం దొరకట్లేదు, అంతు సిక్కట్లేదు. తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే లెక్కలు సేకరిస్తే రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల కోట్ల రూపాయలు మాత్రమే వచ్చింది బటన్ నొక్కే కార్యక్రమాలు. అవన్నీ చెప్పాలండి. ట్రైన్లు, చెత్త ఇవి ఇంపార్టెంట్గా ఉండేటువంటి వీటిని కూడా గతం చూసుకోండి. చెత్త రిక్షాలు ఎక్కడైనా చూస్తుంటే ఇవి ఎక్కడ కూడా కనపడలే. రిపేర్లు వస్తే అట్లా బాగు చేసేటువంటి పరిస్థితి కూడా ఎక్కడా లేదు. చాలా చోట్ల ఇప్పుడు ట్రాక్టర్లు అడుగుతున్నారు చెత్త బయటకు తీసుకెళ్లాలంటే, డంపింగ్ యార్డులు లేవు. వీటిని పూర్తిగా కూడా ఇబ్బంది అయితే దానివల్ల ఏంటంటే సర్పంచ్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఉత్సవ విగ్రహాలు గాను, ఎంపీటీసీలు ఉన్న వాళ్ళు, ఎంపీపీలు ఉన్నటువంటి వాళ్ళు ఉత్సవ విగ్రహాలు ఉండేటువంటి పరిస్థితి కనపడుతుంది. నాకు నియోజకవర్గానికి వచ్చిన దగ్గర నుంచి చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా కూడా అనిపిస్తూ ఉంది. ఎందుచేతనంటే మా సామాన్యమైనటువంటి ఐదు సంవత్సరం ఒక సంవత్సరం పాటు చేయలేకపోవచ్చు, రెండు సంవత్సరాల పాటు చేయలేకపోవచ్చు. ఐదు సంవత్సరాల కాలంలో చూస్తున్నటువంటి డెవలప్మెంట్, సంక్షేమం అనేటువంటిది ఎక్కడ కూడా కనపడుకోకుండా ఉన్నటువంటి పరిస్థితి కనపడింది తప్ప పర్సనల్ అకౌంట్ ఒక డ్రైవర్కి మీరు ఒక ఆటో కొనిచ్చినట్లయితే అతను రోజుకు ఒక రెండు వందలు మూడు వందల రూపాయలు అన్ని ఖర్చులు పోను తక్కువ లేకపోతే ఐదు వందల రూపాయలు ఈజీగా సంపాదిస్తాడు. తక్కువ లెక్కేసి ఐదు వందల రూపాయలతోటి అతని భార్య పిల్లల్ని పోషించుకుంటాడు ఆటో డ్రైవర్. అది తీసేసి ఒక ఆటోకి ఇస్తే రెండు లక్షల రూపాయలు అవుతుందని చెప్పని ఆ రెండు లక్షల రూపాయలకి మనిషికి పదివేల రూపాయలు చెప్పిన ఇరవై మందికి మన అకౌంట్లోకి ఇస్తే ఆడ ఆ పదివేల రూపాయలతోటి ఆటో కొనుక్కుంటాడా? పాలు అమ్ముకుంటాక సైకిల్ కొనుక్కుంటాడా? ఏ పని చేస్తాడు? ఆ పదివేల రూపాయలతోటి జేబులో పెట్టుకుని మోటార్ సైకిల్ పిచ్చున్నాడు మోటార్ సైకిల్ కొనుక్కుంటాడు. రెండు వాయిదాలు అయ్యేసరికి మూడో వాయిదా పట్టిపోతాడు. బట్టలు పిచ్చున్నోడు రెండు జతలు బట్టలు కొనుక్కుంటాడు. మందు అలవాటు ఉన్నాడు ఒక వారం రోజులు పదివేల రూపాయలు పెట్టి మందు తాగుతాడు. లేదంటే ఈ లోపు సంక్రాంతి క్రిస్మస్ ఇంకోటి వస్తే ఆ వారం రోజులు చక్కగా భార్య పిల్లలందరూ బట్టలు కొనుక్కుని ఉంటాడు. కానీ నేను అనేది ఏంటంటే ఎదుటివాడికి మనం ఏదన్నా పని చేసామంటే వాడు కాళ్ళ మీద వాడు చేస్తారు కూడా ఈ సెక్రటరీ ఎవరు కూడా నాకు తెలియదు. నాకు వాళ్ళతో వీళ్ళతో నాకు సమస్య లేదు. ఎక్కడ సమస్య ఉంది, ప్రజల సమస్య మనం తీర్చాలి. ఇమీడియట్గా రెండు బోర్లు ఇచ్చాం, మూడో బోర్ కావాలన్నారు, వాటర్ ట్యాంక్ కావాలన్నారు, వాటర్ ట్యాంక్ కూడా ఇరవై లక్షల రూపాయలతో పెట్టి అక్కడ పనిచేస్తున్న పరిస్థితి. దయచేసి అందరూ కూడా సహకరించండి.
అది క్లియర్గా చెప్పదలుచుకున్నాను. తీర్మానాలు కానీ ఇంకోటి కానీ మీరు ఎక్కడైనా తీర్మానాలు ఎవరైనా ఇవ్వనన్నా తీర్మానాలు ఉంటే చెయ్యాలో, తీర్మానాలు లేకుండా ఎట్లా చెయ్యాలో ఏంటో నాకు తెలుసు, అనుభవం నాకు ఉంది. ఇమ్మీడియట్గా దాని మీద ప్లాన్ చేసుకోవాలి, తప్పదు. ఉన్న దాంట్లో ఎక్కడ చోట సర్దుబాటు చేసుకోవాలి. పొరుగురు వెళ్ళి డంపింగ్ యార్డ్ చేసుకోలేం కదా, ఏ గ్రామానికి సంబంధించి ఆ గ్రామంలో. గతంలో నేను తిరుడిమెట్లో కూడా చెప్పాను, మరి అది చూసి ఎక్కడికైనా మార్చారో లేదో తెలియదు. ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయాడు. ఏమో తిరుడిమెట్ట సెక్రటరీ గారు, తిరుడిమెట్ట నేను ఏదో చెప్తున్నా, తారు రోడ్డు మీద మన ఊరు వస్తుంటే మీరు సుస్వాగతం బోర్డు అని పెడుతున్నారు మీ గ్రామ పంచాయతీలకి, దాని కిందే ఉంటుంది చెత్త. ఇదిగోండి చెత్తతోటి మిమ్మల్ని ఆహ్వానిస్తాం రండి మా ఊరు అని చెప్పని దాని అర్థం. మీరు బోర్డు ఎక్కడ ఉంటుందో బోర్డు దగ్గరే చెత్త ఉంటుంది. ఎందుకు ఆ బోర్డు పెట్టి ఉపయోగం ఎందుకు? తారు రోడ్డు పక్కన ఏ ఊరికి ఎంట్రన్స్ ఎటు మూల నుంచి ఎటు వచ్చినా దయచేసి మాత్రం డమ్మి చెత్త అనేది మాత్రం ఎక్కడ కనపడటానికి లేదు. మీరు లోనికి ఎక్కడో చోట చూసుకోండి, పెద్ద ఇబ్బంది కాదు. అదేవిధంగా వీళ్ళు ఏదో కొన్ని చెప్పారు, అవి కూడా నేను ఎవరైతే ఉన్నారో.